సంగారెడ్డిలో మాజీ సీఎం కేసీఆర్ చేసిన వ్యాఖ్యలకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీని టచ్ చేస్తే మూడు నెలల్లో BRS పునాదులు కూలుస్తామని వార్నింగ్ ఇచ్చారు. నల్గొండలో మీడియాతో మాట్లాడుతూ కేసీఆర్, నిన్ను నీ పార్టీని మూడు నెలల్లో రాజకీయంగా బొందబెడతాం, ఒక్కసారి మమ్మల్ని టచ్ చేసి చూడు, మా పార్టీ వీర సైనికులే నీ BRS పార్టీని పునాదులు లేకుండా చేస్తారు, గుర్తుపెట్టుకో బిడ్డ. గత కొద్ది రోజులుగా నీ కొడుకు కేటీఆర్ ఇలాంటి మాటలే మాట్లాడుతుంటే బచ్చాగాడు రాజకీయాలు తెలియవు పోనీలే అని ఊరుకుంటున్నాం. ఇప్పుడు నువ్వు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేస్తానని మాట్లాడడం నీ మూర్ఖత్వానికి అద్దం పడుతోంది. ఓ పాస్పోర్ట్ దొంగవు నువ్వు సీఎం కాగాలేనిది వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చి రాజకీయాల్లో స్వతంత్రంగా ఎదిగి కష్టపడి సీఎం పదవి చేపట్టిన రేవంత్ రెడ్డికి నీకు పోలిక. దేశంలోనే దరిద్రమైన పాలన అందించిన ఘనత BRS ప్రభుత్వానిది. రేవంత్ రెడ్డి ముఖం చూడలేక కేసీఆర్ అసెంబ్లీకి రాలేదు. మేము గేట్లు తెరిస్తే నలుగురు తప్ప బీఆర్ఎస్లో ఎవరూ మిగలరు. మెదక్లో వెయ్యి కోట్లు ఖర్చు చేసినా కూడా మీరు గెలవరు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో పదిహేను ఎంపీ సీట్లు గెలుస్తుంది అని మంత్రి ధీమా వ్యక్తం చేశారు. కేసీఆర్, నీ కుటుంబాన్ని చూస్తే జాలేస్తుంది. కవిత అవినీతి అక్రమాలతో తీహార్ జైల్లో ఉన్నారు. ఆమె రెండేళ్ల దాకా బయటకు రాదు. బిడ్డ చేసిన పనికి క్షమాపణలు చెప్పి పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకో. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్, కేటీఆర్ జైలుకు పోతారు. రావులందరూ జైలుకు వెళ్తే చెర్లపల్లి జైలు సరిపోదు. యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ వ్యవహారంలో మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి జైలుకు వెళ్తారు. ఎన్టీఆర్కు చంద్రబాబు వెన్నుపోటు పొడిచిన వ్యవహారంలో కేసీఆర్ కూడా ఉన్నారని కోమటిరెడ్డి అన్నారు.
కళ్యాణం సందర్భంగా, పండుగ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కేటీఆర్ ఎలక్షన్ల తర్వాత రేవంత్ రెడ్డి గారు బీజేపీలోకి పోతాడని పదే పదే పనికిరాని మాటలు మాట్లాడితే ఏదో బచ్చగాడు మాట్లాడుతుండేమో, ఆయనకి ఏం తెలుసు రాజకీయాలు అనుకున్నాం. కానీ నిన్న అన్ని పేపర్లో వచ్చింది, ఏ పేపర్లో చూస్తున్నాం, ఏడాదిలో సర్కార్ పతనం అని సాక్షి పేపర్లో వచ్చింది, అన్ని పేపర్లో కూడా వచ్చింది. దీనిలో డీటెయిల్గా రాసిండ్రు. నేను ఒకటే సూటిగా అడగదలుచుకున్న, ఈరోజు కేసీఆర్ గారు పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి, అంతకుముందు నాలుగైదు సార్లు ఎమ్మెల్యేగా ఉండి, మంత్రిగా ఉండి, డిప్యూటీ స్పీకర్గా ఉండి, ఏందా పనికిరాని మాటలు? పూర్తి మెజార్టీతో ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయి మేము ఇచ్చిన గ్యారంటీలు అమలు చేస్తూ ఈలోపు ఎలక్షన్లు కోడొచ్చిన సందర్భంగా మేము అనుకున్న రైతు బంధు కానీ అది కానీ కొంచెం ఆలస్యం అయితే దాన్ని కూడా ఆగస్టులోపు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయాలని, ఇంకా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఎస్ఎల్పి సొరంగం నువ్వు కుర్చేసుకొని కూర్చుంటా అంటే దాన్ని అక్కడనే పెడితే ఇవాళ కరువు వచ్చి జగన్మోహన్ రెడ్డి నువ్వు ఇద్దరు కుట్ర పన్ని మొత్తం కూడా మా కృష్ణా జలాలు రాయలసీమకు అప్పచెప్తే ఇవాళ నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరువు వచ్చి, నువ్వు చేసిన పాపాలకు కరువు వచ్చి, నీ బిడ్డ చేసిన నీ కొడుకు చేసిన మోసాలకు అవినీతి కరువు వచ్చి దేవుడు కోపడి ఆ కరువులో కూడా ఇవాళ మేము ప్రజలకు అందుబాటులో ఉంటూ నువ్వు లక్ష రూపాయలు రుణమాఫీ అని చెప్పి పదేళ్ళకెళ్ళి పది వాయిదాల పద్ధతిలో ఇస్తే బ్యాంకు వడ్డీకే సరిపోలే. ఇలాంటి సమయంలో ఏకకాలంలో నువ్వు చేసిన అప్పులు ఏ ఏడు లక్షల కోట్ల వడ్డీ కట్టడంతో పాటు ముప్పై ఎనిమిది వేల కోట్ల బకాయిలు పెట్టిపోయినావు. కాంట్రాక్టర్లు కానీ ఉద్యోగులకు కానీ ఉద్యోగుల జీతాలు కూడా ఎప్పుడు ఒకటో తారీఖు రెండు వేల పంతొమ్మిదికి వెళ్ళి ఒకటో తారీఖు ఎప్పుడు ఇవ్వలేదు ఉద్యోగులకు పెన్షనర్స్కు. మేము గత రెండు మాసాలుగా ఒకటో తారీఖు ఇస్తున్నాం. నిజంగా ఎంత కోపం వస్తుందంటే ఎన్నికైన ప్రభుత్వాన్ని ఏడాదిలో పతనం అవుతుందా? ఇంకా నువ్వేం దోపిడితోని మా ఎమ్మెల్యేను కొనాలనుకుంటున్నావా? ఒకటే నీకు వార్నింగ్ ఇస్తున్న కేసీఆర్, నువ్వు టచ్ చేసి చూడు కాంగ్రెస్ పార్టీని, మూడు నెలల్లో నీ పార్టీలో మీ ముగ్గురున్నారు మీ బంధువులు ఎమ్మెల్యేలు తప్ప ఒక్కటి లేకుండా బీఆర్ టీఆర్ఎస్ పార్టీ లేకుండా నీ పార్టీ ఆఫీస్ పునాదులతో సహా లేపేస్తాం హైదరాబాద్లో. నువ్వు కాంగ్రెస్ పార్టీని టచ్ చేసినా కాంగ్రెస్ పార్టీ గురించి మళ్ళీ మాట్లాడి పతనం అవుతుందని చెప్తే నేను కాదు, కాంగ్రెస్ పార్టీ మా వీర సైనికులు ఇవాళ పదేళ్ళు పోలీస్ కేసులు పెట్టి మాఫియాలు పెట్టి ఎన్ని అరాచకాలు చేసి ఇంత చేస్తే ఇవాళ కొట్లాడి గవర్నమెంట్ తెచ్చుకొని ఇవాళ పేదవాళ్ళు అంతో ఇంతో రేపు ఇందిరమ్మ ఇల్లు కట్టుకోబోతున్నారు. ఎన్నికల కోడ్ కాగానే కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇవ్వబోతున్నాం. ఒక్క ఇల్లన్నా కట్టినావా? నీ ముఖానికి ఒక రేషన్ కార్డు ఇచ్చినావా? ఇన్ని మంచి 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 పనులు కార్యక్రమాలు పేదల కోసం చేసుకుంటూ ఎస్ఎల్బిసి సొరంగాన్ని ఏఎంఆర్పిని బ్రాహ్మణ వెల్లెంల కోసం మూడు వేల రెండు వందల కోట్లతోని ఫైనాన్స్ పంపించి ఇప్పుడు ఇవాళ బ్రాహ్మణ వెల్లెంల పనులు కూడా చురుగ్గా నడుస్తున్నాం. మీరు పోయి చూడండి. ఆగస్టు మాసంలో కూడా కాలువలు కూడా తీసి ఆ ప్రాజెక్టును పూర్తి చేసుకుంటూ అదనంగా రెండు వేల రెండు వందల కోట్లు ఈయన పదేళ్ళు పక్కకు పెట్టింది కాబట్టి రేట్లు పెరిగితే కాంట్రాక్టర్ నొప్పించి సొరంగం కూడా పూర్తి చేయబోతున్నాం. సొరంగం పూర్తి అయితే ఏమవుతుంది? డెడ్ స్టోరేజ్ ఉన్నా కానీ మన ఏఎంఆర్పి కాలువకి ఇరవై నాలుగు గంటలు నీళ్ళు వస్తాయి. మేము తలుచుకుంటే ఇప్పటికే నీ దగ్గర ముప్పై మంది ఎమ్మెల్యేలు మా దాంట్లోకి వస్తుండే.
మేము వస్తానన్నా వద్దంటున్నాం. వాళ్ళు బలవంతంగా కొందరు వస్తున్నారు, మేము సపోర్ట్ చేస్తామని, అభివృద్ధి కోసమని. నీలాగా చేయదలుచుకుంటే ఇవాళ తొమ్మిది మంది కూడా మిగిలపోతుంది నీ దగ్గర. ఒక్క సీటు తెచ్చుకో కేసీఆర్, నీకు ఛాలెంజ్ చేస్తున్నాను నేను. ఒక్క సీటు మాకు ఉన్నది పోటీ బీజేపీకి మధ్యలోనే. బీజేపీ కూడా పెద్ద మేనిఫెస్టో ఇచ్చిండు, పదిహేను ఉన్నది, పదిహేనులలో మోడీ ఏం చేయలేదు, మళ్ళీ మేనిఫెస్టో రిలీజ్ చేసిండు. పదిహేను నెలలు ప్రతి అకౌంట్లో పదిహేను వేలు పదిహేను లక్షలు వేస్తున్నాడు. ఇవాళ నీ పని అయిపోయింది. కాకపోతే ఏంటంటే నిన్ను చూస్తే జాలేసి చూస్తుంది, నీ కుటుంబాన్ని చూస్తే. బిడ్డని ఇవాళ కటకాలాల్లో పోలీసుల మధ్యలో జైల్లో ఉండి, తిహార్ జైల్లో ఉండి నువ్వు చేసిన మోసాలకు, ఆమె చేసిన మోసాలకు, అవినీతికి జైల్లో ఉండి ఇంకా ఇలాంటి మాటలు మాట ఇంకా బుద్ధి రాదా నీకు? ఖమ్మం, నల్గొండ, మహబూబ్నగర్ జిల్లాలలో, కృష్ణా జిల్లాలను మొత్తం కూడా ఆంధ్రాకు తాకట్టు పెట్టి ముప్పై ఆరు సీట్లలో ముప్పై నాలుగు సీట్లే గెలిచినారు. అలా మన జిల్లాకు చెందిన ఓ దరిద్రుడు మూడు వేల ఓట్లతో గెలిచినాడు. పదిహేను మిషన్ మా టార్గెట్, పన్నెండు పార్లమెంట్లో గెలుస్తున్నాం. ఆ తర్వాత మూడు నెలల్లో BRS పార్టీ దుకాణం బంద్ అవుతుంది, ఆ పార్టీ ఉండదని చెప్పి నేను ఖచ్చితంగా చెప్తున్నా. రేవంత్ ఖచ్చితంగా బీజేపీలోకి పోతున్నాడు. ఈ మెంటల్ అయింది అయింది కొడుకులకు, తండ్రి కొడుకులకు, ఆ బామ్మర్దికి కొంచెం కూడా ఆ కవిత జైల్లోకి పోయేసరికి మెంటల్ అయింది. ఎట్లా రెండేళ్ళు బెయిల్ రాదు, మేము కూడా పోతాం ఫోన్ ట్యాపింగ్లా, కాళేశ్వరంలా, యాదాద్రిలా, మన మనోడు కూడా పోతాడు, మన జిల్లా వాడు కూడా అలా లోపలికి బెయిల్ వచ్చేది ఉండదు. అందుకనే మరొకసారి కేసీఆర్ గారికి చెప్తున్నాం, నీ బిడ్డను బెయిల్ తెచ్చుకునే ఉపాయం చేసి ఈ లోపల నువ్వు నువ్వు నీ కొడుకు జైలుకి పోతే మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు డబుల్ బెడ్రూమ్ అనుకున్నాం ఒకటి చెర్లపల్లి జైల్లో కడదామంటే అది సరిపోనట్టుంది. ఎందుకంటే ఈ రావులందరూ పోతట్టున్నారు. ప్రభాకర్ రావు నుంచి మొదలు పెడితే కే తారక రామ దాకా ఎన్ని డబుల్ బెడ్రూమ్ కట్టాలి, చెర్లపల్లి కొన్ని కట్టాలి, చెంచల్గూడలు కొన్ని కట్టాలి. చేసిన మోసాలకు చాలిగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గురించి మాట ఎత్తితే మర్యాద దక్కదని చెప్పి సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నాం.